Praise the Lord. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం అయ్యా. మీరు కునకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల మాకివ్వడానికి, అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా ప్రభ. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయము భక్తి కలిగిన వాళ్ళు నా తండ్రి, మంచి ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎంతో మంది ఈ సమయానికి మెలకువ తెచ్చుకొని వారికి ఉన్న సమస్యలు మీ పాదాల దగ్గర పెట్టాలని ఆశ కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని ఎంతో బాధపడుతున్నారు. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేం కదా నా తండ్రి. ఎవరెవరి ప్రార్థనలు ఏకీభవించారు ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. ఎవరెవరు వారి కుటుంబాల కొరకు ప్రార్థించమని అడిగారు, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తుల నుంచి కుటుంబాలు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ నూతన దినంలో నా ప్రభ మా ముందు మీరుంటేనే నా తండ్రి మేము క్షేమంగా ఉంటామయ్యా. ఇశ్రాయేలీయులైన మీ ప్రజల ముందు మీరున్నారు కాబట్టి పగలు మేఘస్తంభమై మీరున్నారు నా తండ్రి. ఎటువంటి ఎండ దెబ్బ, కనీసం ఇంత ఎండ కూడా నా ప్రభ నీరసం కూడా బిడ్డలు రాకుండా అంత ఆరోగ్యంగా అంత క్షేమంగా బిడ్డలు నడిచారంటే అది మీరిచ్చిన కాపుదలే నా తండ్రి. రాత్రి అగ్నిస్తంభమై మీరున్నారు కాబట్టి నా ప్రభ వెన్నెల దెబ్బ కూడా బిడ్డలకు తగలకుండా, ఎలాంటి మంచు కూడా నా తండ్రి, చలి కూడా బిడ్డలకు రాకుండా అగ్నిస్తంభమై బిడ్డలు నడిపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ బిడ్డలతో పోల్చుకునే వారి పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా మీరు పక్షపాతి కారు నా తండ్రి. మా ముందు మీరుంటేనే నా తండ్రి మేము క్షేమంగా మా పనులకు వెళ్తాము. మా ముందు మీరుంటేనే అంతే క్షేమంగా మా గృహాలకు మేము చేరుకుంటాం నా తండ్రి. ఈ నూతన దినంలో నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబాలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు ఆశీర్వదిస్తేనే నా ప్రభ, మా కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తేనే మేము సమృద్ధిగా పొందుకుంటాం. మీ ఆశీర్వాదం ఉంటేనే నా తండ్రి మేము ఎంత కష్టపడి పని చేసినా అది సమృద్ధిగా మా చేతికి రావాలి అంటే, మాకున్న అవసరతలు తీరాలంటే మీ ఆశీర్వాదం మా కుటుంబాల్లో ఉంటేనే నా తండ్రి. మీ ఆశీర్వాదం లేకుండా మేము ఎంత కష్టపడి పని చేసినా ఏదో ఒక లోటు ఉంటానే ఉండిద్ది నా తండ్రి. ప్రతి ఒక్కరు వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం. అది క్రమక్రమంగా బిడ్డలు అభివృద్ధి చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగాలు లేదు అని, చేసే పని దొరకట్లేదు అని, చేసే శక్తి అయితే ఉంది కానీ పని దొరకట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో బిడ్డలకు నా ప్రభ వారు చేయదగిన పని పొందుకునేలా, చేయదగిన ఉద్యోగాలు బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీకు ఇష్టలుగా నా ప్రభ బిడ్డల ప్రతి ఒక్కరి హృదయాలు వారి ప్రవర్తన నా తండ్రి మీ వైపు త్రిప్పమని, మీకు ఇష్టంగా నా ప్రభ బిడ్డలు పెంచమని నా తండ్రి, బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయము నా ప్రభ బిడ్డలో కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి దినము నా ప్రభ వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలు, కృతజ్ఞత హృదయాలు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. నూతన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి నా ప్రభ మీరు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటేనే మేము క్షేమంగా ఉంటాం నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటేనే నా ప్రభ మేము చేసిన చేతి కష్టార్జితం మీరు ఆశీర్వదిస్తేనే మాకు కావలసిన సమస్తము సమకూరతై నా తండ్రి. వారెవరి దగ్గరైతే పని చేస్తున్నారో, ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరూ వారిని అక్కడ ఇబ్బంది పెట్టకుండా యజమానులకు నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి ఎవరైతే బాప్తీసం పొంది మీ రక్తంలో కడగబడి మారు మనసు పొంది నా ప్రభ మరలా లోకంలోకి ఎవరైతే జారిపోతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. 100 గొర్రెల్లో 99 గొర్రెలు ఉన్నాయి. ఒక్క గొర్రె తప్పిపోతే ఆ ఒక్క తప్పిపోయిన గొర్రె కోసం మీరు వెళ్ళారు నా ప్రభ. వెతికి తీసుకొచ్చి మరలా మందలో కలిపిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. దారి తప్పుతున్న గొర్రెల వైపు, బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి నా తండ్రి. బిడ్డలు నా తండ్రి అపవాది చేతిలో పడకుండా నా ప్రభ మీరే నా తండ్రి బిడ్డలు నా ప్రభ రక్షించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి మీరు చేసిన మేలును నా ప్రభ ఎలా జ్ఞాపకం చేసుకోవాలో దావీదు గారు వలె ప్రతి దినము జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ఎలా చెప్పాలో మాకు నేర్పించండి నా ప్రభ. బిడ్డలు నా తండ్రి ప్రతి ఒక్కరి మనసు మీ వైపు తిప్పండి, ప్రతి ఒక్కరి చూపులు మీ వైపు, ప్రతి ఒక్కరి ఆలోచన మీ మీదే ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఏ పని చేస్తున్నా కూడా మీ ధ్యాస మీ ఆలోచన బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఆత్మీయంగా బిడ్డలు బలపరిచి నా ప్రభ మీకు దగ్గర అవ్వాలి నా తండ్రి. మీ ప్రేమ తెలుసుకునే కృపను నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించండి. మీ శక్తి, మీ బాహుబలం, మీ బలము ఎంత గొప్పదో నా ప్రభ ప్రతి ఒక్కరు తెలుసుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి అప్పుడు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. ఆర్థికంగా మా కుటుంబాలు నా తండ్రి మరి ఆశీర్వాదకరంగా మారాలంటే అది మీ చేతిలోనే ఉంది నా ప్రభ.
మీకు ఇష్టలుగా మొదట మమ్మల్ని మార్చి నా తండ్రి మా కుటుంబాలు ఆశీర్వదించమని అడుగుచున్నాం. కుటుంబాల్లో ఉన్న ఆర్థిక పరమైన సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పుల వల్ల ఎవరైతే బాధపడుతున్నారో అప్పులు తీర్చడానికి వారికున్న స్థలాన్ని, పొలాన్ని, ఇంటిని ఎవరైతే నా ప్రభు అమ్మకానికి పెట్టి మంచి ధర రావాలని ప్రార్థించమని అడిగారు. బిడ్డల వైపు చూడండి అయ్యా. వారికి ఉన్నది పోగొట్టుకోకుండా, కోల్పోకుండా, ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి బిడ్డలకి అప్పు తీరే దారి ద్వారం మీద తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో నా ప్రభ ఎవ్వరూ కూడా నా తండ్రి ఒకరి మీద ఒకరు కోపంతో ద్వేషాలతో ఉండకుండా సమాధానంగా ఉండే మనసులు, హృదయాలు మాకు అనుగ్రహించండి. మీరు కలిగి ఉన్న మీ మనసు నా తండ్రి, మీ సున్నితమైన మనసు, సాత్వికమైన మనసు మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమ, మీ జాలి గల మనసు నా తండ్రి. ఎంత సహించారు, ఎంత ప్రేమించారు నా తండ్రి. మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం మీరు నా తండ్రి ప్రార్థన చేశారయ్యా, వారిని క్షమించమని. అలాంటి మనసులు మాకు అనుగ్రహించండి అయ్యా. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే దారి తప్పిపోతున్నారు, చెడు వ్యసనాలకు బానిసయ్యారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడుదారిలో ఎవరైతే నడుస్తున్నారో, త్రాగుడికి ఎవరైతే బానిసయ్యారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఆ చెడు మీద బిడ్డలకు అసహ్యత పుట్టించిన ప్రభ, కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అపవాది చేతిలో ఉన్న బిడ్డలను విడిపించి నా ప్రభ, నూతన హృదయాన్ని, నూతన జీవితాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ నూతన దినంలో నా ప్రభ నూతన సాక్ష్యాలు మేము పొందుకునేలా మీ అద్భుత కార్యాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమై అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. బిడ్డలు సమస్యలను చూసి భయపడకుండా, అధైర్యపడకుండా, అయ్యో ఇక నా భర్త ఎప్పుడు మారుతాడు, నా బిడ్డలు ఎప్పుడు సరైన దారిలో నడుస్తారు అని నా ప్రభ దుఃఖంలో ఉండకుండా, నా తండ్రి ఖచ్చితంగా నా భర్తను మారుస్తాడు, నా బిడ్డలు మారుస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు నా తండ్రి. మొదట నేను నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి, నా తండ్రి మెచ్చుకునేలా నా ప్రవర్తన ఉండాలి అనే గ్రహింపు నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా తండ్రి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో నా తండ్రి, ఉద్యోగం చేసేంత జ్ఞానం బిడ్డలకు వచ్చిందంటే ఆ జ్ఞానం ఇచ్చింది మీరే కదా నా తండ్రి. ఇక్కడ వరకు నేను చదవగలిగానంటే, ఇంతవరకు నేను వచ్చానంటే అది నాకున్న జ్ఞానం కానే కాదు, నా తండ్రి నన్ను నడిపించబట్టే కదా అనే గ్రహింపు బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో, ఇంటర్వ్యూలకు ఎవరైతే అటెండ్ అవుతున్నారో నా తండ్రి, ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో నా ప్రభ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, గవర్నమెంట్ జాబ్స్కి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉన్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. వారి సొంత జ్ఞానంతో ఎన్ని సంవత్సరాలు ప్రయత్నాలు చేసినా ఒక్క ఉద్యోగం కూడా పొందుకోలేరు నా తండ్రి.
ప్రపంచంలోనే జ్ఞానవంతుడనే ఘనత, గొప్ప ఘనత వచ్చింది సొలొమోను రాజు గారికి. ఆ జ్ఞానం ఇచ్చింది మీరే కదా తండ్రి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. సొలొమోను గారితో పోల్చుకునే అర్హత, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, ఎవరైతే స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తున్నారో, చదువుకుంటున్నారో నా తండ్రి, వారికి ఉన్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేయండి నా తండ్రి. మీ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారో నా ప్రభా, బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా, అందరూ బిడ్డలతో మీ వారితో చదువుకునే ప్రతి ఒక్కరు వారితో సమాధానంగా ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి, కష్టపడి చదవాలనే మనసును బిడ్డలకు ఇచ్చి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించిన ప్రభా, వారి హాస్టల్ చుట్టూ వారి చుట్టూ మీ రక్షణ కంచె వేసి ఆ తల్లిదండ్రులకు నా తండ్రి ధైర్యాన్ని, విశ్వాసాన్ని స్థిరపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా తండ్రి, పసిపిల్లలు మొదలుకొని ముసలవాళ్ల వరకు నా ప్రభా, ఎలాంటి రోగమైనా సరే నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, హాస్పిటల్లో ఎవరైతే అడ్మిట్ అయ్యారో, ఐసీయూలో కోమాలో ఎవరైతే ఉన్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మారుతున్న వాతావరణాన్ని తట్టుకునే శక్తిని, బలాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. చలి ఎక్కువగా లేకుండా తగినంత మటుకే మాకు పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. కొత్త వైరస్ నా ప్రభా, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని చెప్పిన దేవ, ఎన్ని తెగుళ్ళు వచ్చినా సరే మా దాకా మీరు రానివ్వలేదు నా తండ్రి. మేమే పాటి వారం నా ప్రభా, మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. ఏ తెగుళ్ళు కూడా, ఎలాంటి వైరస్లు వచ్చినా మీ బిడ్డల వరకు నా తండ్రి రానివ్వకుండా మా చుట్టూ నా తండ్రి, మా కుటుంబాల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం. మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. గర్భాశయ క్యాన్సర్తో, గర్భాశయంలో నీటి బుడగలతో, థైరాయిడ్తో నా ప్రభు, పక్షవాతంతో, ఫిట్స్తో నా తండ్రి, నరాల బలహీనతతో, జ్వరం, దగ్గు, జలుబుతో నా తండ్రి, విపరీతమైన కడుపు నొప్పితో నా ప్రభ, తలనొప్పితో ఎవరైతే బాధపడుతున్నారు బిడ్డల వైపు ఒక్కసారి చూసి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభ సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. తెలుసో తెలియకు నా ప్రభ, బిడ్డలు ఏదైనా విషయంలో జారిపోయినా తండ్రి మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. గుండె జబ్బులైనా, ఆస్తమా అయినా తండ్రి, లివర్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లంతో, క్యాన్సర్ గడ్డలతో ఎవరున్నా సరే నా ప్రభా, ఆయాసంతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి, వారు చేస్తున్న వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయండి నా తండ్రి. ఎవరైతే సరే నా తండ్రి నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటున్నారు, ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే అనే గ్రహింపు బిడ్డలకు కలిగించిన ప్రభ, ధైర్యంగా మీ ఎడల విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అన్యాయంగా అత్యాశకు పోకుండా న్యాయంగా వ్యాపారం చేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. గర్వం, అహంకారం బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. ఎంత సంపాదించినా సరే తగ్గింపు కలిగి దీన మనసు కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎంత నష్టాల్లో నడిచే వ్యాపారమైనా మీరు ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి, లాభాల్లోకి నడిచింది నా ప్రభు. అంత గొప్ప శక్తి మీకు మాత్రమే ఉందయ్యా. ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్ని మార్చివేసిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆయనంత గొప్పవారం కాదయ్యా. యోసేపు పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా మీరు పక్షపాతి కారయ్యా, మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరైతే కోర్టు కేసులతో నా ప్రభ ప్రార్థించమని అడిగారో నా తండ్రి, న్యాయాధిపతి మీరే ముందుండి నా ప్రభ మీ బిడ్డల పక్షాన న్యాయం జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకవేళ మీ బిడ్డల తప్పుంటే వారి హృదయాన్ని, వారి ఆలోచన మార్చి ఎదుటి వాళ్ళతో సమాధానపడే మనసును మీరు అనుగ్రహించండి నా తండ్రి. మీ బిడ్డల తప్పు లేకపోతే న్యాయాధిపతిగా మీరే ఉండి నా ప్రభ బిడ్డల పక్షాన బిడ్డలకు న్యాయం జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పిన దేవ, ప్రతి ఒక్కరు నా తండ్రి ఐక్యత కలిగి జీవించేలా, సమాధానంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలోకి జారిపోతున్నారయ్యా. అపవాది చేతిలో బిడ్డలు పడకుండా నా తండ్రి, యవన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో గ్రహించుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. పాపంలో పడిపోకుండా, పాపపు ఆలోచనలు బిడ్డలకు రాకుండా నా ప్రభ వారి ఆలోచనలకు కూడా మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పిన దేవా, బిడ్డలు నా ప్రభు బాల్యంలో ఉన్నారు నా తండ్రి. వారిని ఎలా పెంచాలో, మీకు ఇష్టలుగా ఎలా మార్చాలో మాకు తెలియదయ్యా. మేం చెప్తే వాళ్ళు వినరు, కానీ నా తండ్రి మీరు చెప్తే ఖచ్చితంగా మీ మాటకు లోబడతారు నా తండ్రి. మీ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది మీ బిడ్డలు నా ప్రభు, మీ భక్తుల్ని ఎంతో మందిని బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీకు ఇష్టలుగా మీరు పెంచారు నా తండ్రి. వారి హృదయాలు బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీ వైపు త్రిప్పారు నా తండ్రి. వారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే ఆశ నా ప్రభ, మా బిడ్డలు కూడా ఆ రీతిగా పెరగాలి, నా తండ్రికి ఇష్టలుగా నా బిడ్డలు పెరగాలి, నా తండ్రి మెచ్చుకునేలా నా బిడ్డలు పెరగాలని ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరైతే వివాహాల కోసం ప్రార్థిస్తున్నారో నా తండ్రి, మరి డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసయ్యా. వారి సొంత జ్ఞానంతో ఆలోచించి డిలే చేసుకుని ఉంటే దయతో క్షమించండి నా తండ్రి. తెలుసో తెలియకో చేసిన తప్పులు దయతో క్షమించి నా ప్రభా. సరైన జీవిత భాగస్వామిని నా ప్రభా బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాను. మీరు జతపరిస్తేనే నా తండ్రి బిడ్డలు క్షేమంగా ఉంటారు. మీరు జతపరిస్తేనే ఇద్దరు సంతోషంగా ఉంటారు. మీరు జతపరిస్తేనే ఎన్ని సమస్యలు వచ్చినా సరే బిడ్డలు ఎదుర్కొంటారు నా తండ్రి. మరణం వరకు ఇద్దరు కలిసే ఉంటారు నా ప్రభా.
అలాగే ఎవరైతే నా తండ్రి ఈ నూతన దినంలో నా ప్రభ నూతన హృదయాలు కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో నా ప్రభ, నూతన ఆశీర్వాదాలు కావాలని, నూతన జీవితం కావాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో, గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, వారి హృదయాన్ని హన్నా వలె ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి. మొదట మీ మాట చొప్పున నడుచుకునే హృదయాన్ని మీ ఎడల భయము భక్తిని కలిగించి కుటుంబంలో అందరితో సమాధానంగా భర్తకు లోబడే మనసు ఇచ్చి నా ప్రభ, ఇరుగు పొరుగు వారితో నా ప్రభ ప్రేమగా ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి, ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఒక మంచి శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరైతే నా తండ్రి మరి మీ కృపను బట్టి గర్భఫలం పొందుకున్నారు, మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నేనే పాటిదాన్ని, నేను అడిగినా కూడా నా తండ్రి నా గర్భాన్ని తెరిచాడు అనే విశ్వాసాన్ని నా తండ్రి, కృతజ్ఞత హృదయాలు నా ప్రభ బిడ్డలకు కలిగించు నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు చుట్టూ మీ రక్షణ కంచె వేయండి, బిడ్డలిద్దరి చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారు ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు ప్రతి దినము నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి కృతజ్ఞత హృదయాలు మాకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా తండ్రి బిడ్డలకు నా ప్రభా వారికి ఇచ్చిన భూమిని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతిదీ కూడా ఆ జ్ఞానాన్ని గ్రహింపుని మీరిస్తేనే నా తండ్రి బిడ్డలు పొందుకుంటారయ్యా. పంటకి ఎలాంటి నష్టం లేకుండా, ఎలాంటి తెగులు రాకుండా నా ప్రభ, ఎలాంటి నా ప్రభ వరదల వల్ల నా తండ్రి, వర్షాలు ఎటువంటి నా ప్రభ బిడ్డ పంటకు రాకుండా మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించి, నష్టం కలిగిందని నా ప్రభ ఎవరు ఆత్మహత్యలు చేసుకొని వద్దు నా తండ్రి, ఆ మనసు బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి మీరు సహాయం పంపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డలకు కావలసిన సహాయాన్ని మీరే పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించిన ప్రభ, నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి, ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ, ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచిన ప్రభ, నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించి నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ మరి నూతన హృదయాలని, ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డల్లో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటే యేసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.